ప్రేమించి హద్దులు దాటడానికి రాని అంతరాయాలన్నీ పెళ్లి చేసుకోవడానికి ఎందుకు వస్తాయో నాకైతే అస్సలు అర్థం కాదండి. ఈ స్టోరీ ఏంటంటే, తల్లి లేదు, తండ్రి రెక్కల కష్టం మీద ఇద్దరు కూతురిని పెంచి పెద్ద చేశాడనమాట. చిన్న కూతురికి పెళ్ళయింది. అంతలోనే తండ్రి పాము కాటుకు గురై చనిపోయాడు. పెద్ద కూతురిని వాళ్ళ చిన్నాన్న వాళ్ళు చూసుకునేవాళ్ళు. ఫైనాన్షియల్గా ఎవరికి భారం కాకూడదని చెప్పేసి ఆ అమ్మాయి కూలి పనికి వెళ్ళేది. అక్కడ ఆ అబ్బాయితో ఎలా పరిచయం అయిందో తెలియదు కానీ ఇద్దరు ప్రేమించుకున్నారు. అలా కొంతకాలం సాగిపోయింది. ఒకరోజు అమ్మాయి అదే పనిగా వామిటింగ్స్ చేసుకుంటూ ఉండడం వాళ్ళ చిన్నాన్న చూశాడు. ఏమైంది అని గట్టిగా అడగ్గా ఆ అమ్మాయి అబ్బాయి పేరు చెప్పేసింది అనమాట. తర్వాత రోజు పెద్దలందరూ కలిసి వాళ్ళిద్దరిని హాస్పిటల్కి పంపించారు. టెస్టులన్నీ చేయించగా ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని తేలింది. ఈ విషయం తెలుసుకున్న వెంటనే ఆ అబ్బాయి అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోయాడు. తర్వాత రోజు పెద్దలందరూ పంచాయతీ పెట్టించారన్నమాట. ఆ అబ్బాయి కూడా వచ్చాడు. పెళ్లి చేసుకుంటావా అంటే పెళ్లి చేసుకోనన్నాడు. 5 లక్షలు కడతావా పెళ్లి చేసుకుంటావా అంటే 5 లక్షలే కడతానన్నాడు. పోలీస్ కంప్లైంట్ ఇస్తామంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తే అల్లరయ్యేది మీ అమ్మాయి, పైగా పెళ్లి చేసుకోవడానికి కూడా ఎవరూ రారని అబ్బాయి తరపున వాళ్ళు చెప్పారు. అందుకు వాళ్ళ చిన్నాన్న, మా అమ్మాయి బాగా చదువుకుంది, గట్టిగా ప్రయత్నిస్తే జాబ్ వస్తుంది, మా అమ్మాయి వెనకాల ఉన్న శాలరీని చూసానని ఎవరో ఒకరు పెళ్లి చేసుకోవడానికి అయితే వస్తారు, అదేం పెద్ద సమస్య కాదు. ఇప్పుడు పెళ్లి చేసుకుంటారా లేక 8 లక్షలు కడతారా అని అడిగితే 8 లక్షలే కడతానన్నాడు. ఎంత డబ్బాయినా ఇస్తాను, పెళ్ళి మాత్రం చేసుకోను అని చెప్పిన అబ్బాయితో ఆ అమ్మాయి పెళ్లి జరిగిన హ్యాపీగా ఉండదనేది నా ఒపీనియన్. మీరేమంటారో కామెంట్ చేసేయండి. అలాగే ఆ అమ్మాయికి 8 lakhs కూడా వర్తినా కాదో కామెంట్ చేసేయండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.